ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వారాహి నవరాత్రులు వచ్చేస్తున్నాయి. ఆషాఢ మాసంలో వచ్చే పండుగల్లో మొదటిగా మనం ఆరాధించే శక్తి ఆరాధన వారాహి ఆరాధన. మణిద్వీప నివాసిని అయినటువంటి లలితా పరమేశ్వరి అమ్మవారు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం భండాసురుడనే రాక్షసుణ్ణి సంహరించేందుకు రెండు శక్తి రూపాలను సృష్టించారు. సలహాలు ఇచ్చేందుకు మంత్రిని దేవతగా రాజశ్యామల అమ్మవారిని, శ్యామల నవరాత్రులను కూడా మనం చేసుకుంటూ ఉంటాం. శ్యామల అమ్మవారు జ్ఞానానికి ప్రతీక. ఇక యుద్ధాన్ని చాలా చక్కగా ముందుకు తీసుకువెళ్ళటానికి దుష్ట శిక్షణ కోసం ఎవరైతే శత్రువులున్నారో వారిని జయించి విజయపదంలో నడిపించేందుకు దండనాథగా వారాహి అమ్మవారిగా ఉద్భవించారు. సాక్షాత్తు విష్ణు స్వరూపమే వారాహి అమ్మ. అమ్మవారు దండనాథగా ఉండి విశుక్రుడు అనే రాక్షసుణ్ణి సంహరించారు. విశుక్రుడు అంటే చెడ్డ గుణాలు కలవాడు. వారాహి అమ్మను ఆరాధిస్తే మనలో ఉన్న చెడ్డ గుణాలను అమ్మ తొలగింపచేస్తారు. ముఖ్యంగా ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మను పూజిస్తే మన సంకల్పాలు నెరవేరుతాయి. వారాహి నవరాత్రులు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం నుండి జూలై పదిహేను సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు ఉన్నవి. గుప్త నవరాత్రుల్లో అమ్మను పూజిస్తే మన సంకల్పాలు నెరవేరుతాయి. ఏది మంచి ఏది చెడు అని మనకు అమ్మే దారి చూపిస్తారు. ఒక్కొక్కసారి మనం వ్యాపారం చేసేటప్పుడు కానీ పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ మనం మంచి డెసిషన్ తీసుకోలేకపోతూ ఉంటాము. అలా డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో అమ్మ మనకు దారి చూపుతారు. పీఠం పెట్టాలనుకునేవారు చక్కగా పెట్టుకోవచ్చు. అమ్మవారి ఫోటోనే ఉండాల్సిన అవసరం లేదు. లలితా పరమేశ్వరి ఫోటో అయినా, దుర్గాదేవి ఫోటో అయినా, పార్వతీదేవి ఫోటో అయినా, లక్ష్మీదేవి ఫోటో అయినా, ఏ ఫోటో అయినా మీరు పెట్టుకోవచ్చు. లేదా పసుపు ముద్దను వారాహి అమ్మగా భావించి మీరు పెట్టుకోవచ్చు. నిత్యం దీపారాధన చేసే దీపాన్నే వారాహి అమ్మగా భావించి పూజ చేసుకోవచ్చు. లేదా ఒక కాయిన్, ఏదైనా కాయిన్ పెట్టైనా మీరు వారాహి అమ్మగా భావించి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి ఆవిర్భావ రూపం ఎలా ఉంటుందంటే గుండ్రటి కళ్లతోటి వరాహ రూపంలో తెల్లటి ఛాయతో శ్వేతవర్ణంలో ధగ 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 మెరిసిపోతూ ఎంతో అందంగా ఉంటారు అమ్మ. దుష్టుల పాలిట ఎవరైతే అన్యాయ మార్గంలో చెడు మార్గంలో ఉంటారో వారికి మాత్రమే అమ్మ ఉగ్ర రూపంగా కనిపిస్తారు. తల్లి పాదాలను పట్టుకుని ఆశ్రయించే ప్రతి ఒక్కరికి కూడా సిద్ధి వారాహిగా అమ్మ పూజలు అందుకోవటమే కాదు, కోరిన కోరికలను నెరవేరుస్తారు. మీరు పీఠం పెట్టాలంటే ఎటువంటి సందేహం లేకుండా పెట్టుకోండి. మా ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అన్నవాళ్ళు అమ్మవారి ఫోటో తెచ్చుకోవచ్చు. లేదా అంటే ఫోటో ప్రింట్అవుట్ కానీ తీసుకుని మీరు పెట్టుకోవచ్చు. పసుపు ముద్దైనా పెట్టుకోవచ్చు. ఎటువంటి భయాలు లేకుండా మీరు చక్కగా లక్ష్మీ రూపమైన మీరు లక్ష్మీదేవి ఫోటో ఉంటది కదా అందరి ఇంట్లో, లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకుని మీరు ఈ తొమ్మిది రోజులు చక్కగా పూజ చేసుకోండి. తొమ్మిది రోజులు ఆరాధన చేయగలిగితే చాలా మంచిది. లేదు మేము చేయలేమక్క అన్న వాళ్ళు పంచమి తిథి, అష్టమి తిథి రోజుల్లో అయినా చేయటానికి ట్రై చేయండి. ఆడవాళ్లకు ఆటంకాలు వస్తాయి కావున కనీసం ఈ తొమ్మిది రోజుల్లో ఒక్క రోజైనా పూజ చేయటానికి ట్రై చేయండి. తొమ్మిది రోజులు పూజ చేయదలిచే వాళ్ళు సూర్యోదయానికి ముందే పూజ చేయండి, లేదా సాయంత్రం ఆరు గంటల తర్వాత చేయండి. రాత్రి పన్నెండు గంటల్లోపు పూజ చేసుకోవచ్చు. మీరు job చేసేవాళ్ళైనా చక్కగా వచ్చి రాత్రి పన్నెండు గంటల్లోపు పూజ చేసుకోవచ్చు. వారాహి పూజ చేయదలుచుకున్న వారు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. గడపను నిత్యం పసుపు కుంకుమలతో అలంకరించండి. ఆరోగ్యం సహకరిస్తే తొమ్మిది రోజులు తలస్నానం చేయండి. మాకు ఆరోగ్యం బాగోలేదు అక్క అన్నవాళ్ళు తలకు నూనె పెట్టుకోకుండా మధ్య మధ్యలో తలస్నానం చేయటానికి ట్రై చేయండి. ఈ తొమ్మిది రోజుల్లో మీరు అమ్మవారి అష్టోత్తర నామాలు, షోడశ నామాలు, ద్వాదశ నామాలు జపించండి. ఇవన్నీ జపించలేమక్క, మాకు టైం అంతా ఉండదు, మేము దీపారాధన చేసుకుని అమ్మవారి ఏదో ఒక నామం జపిస్తామన్న వాళ్ళు ఈ తొమ్మిది రోజులు మీరు vajraghosham, vajraghosham అనే నామం గురించి మనం చెప్పనవసరం లేదు, ఎన్నో అద్భుతాలు చూసాము. అమ్మ అంత మిరాకిల్స్ చూపిస్తారు మనకు. vajraghosham అనే నామాన్ని జపించండి, లేదా ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయే నమః, ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయే నమః, లేదా aparaajita, వార్తాళి అనే నామాలు ఏవైనా జపించండి. ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైన నామాలు. అమ్మకు సుగంధభరితమైన పుష్పాలంటే చాలా ఇష్టం. వాటితో అమ్మకు అర్చన చేయండి. ఈ నామాలు జపిస్తూ మీరు ఆ పుష్పాలతో అమ్మకు అర్చన చేయండి, లేదా కుంకుమతైనా అర్చన చేయండి, లేదు అంటే బిలవ దళాలతోనైనా అర్చన చేయండి. వ్యాపారంలో నష్టాలు ఎప్పుడూ వస్తున్నాయక్క, మేము పెట్టుబడులు పెడుతూనే ఉన్నాము, ఒక పక్కన నష్టం వస్తుంది అని బాధపడేవాళ్ళు, భూ సంబంధ సమస్యలతో బాధపడేవాళ్ళు, పంట పొలాలు సరిగ్గా పండటం లేదు, దిగుబడి అనేది సరిగ్గా రావటం లేదు అనేవాళ్ళు ఈ తొమ్మిది రోజులు మనం పూజకు వాడిన పువ్వులు అలా ఉంచేసి ఒక పక్కన ఉంచుకుని, పువ్వులు కానీ బిలవదళాలు కానీ అలా పక్కన ఉంచుకుని, మీకు ఎక్కడైతే వ్యాపారం ఉంటే వ్యాపారం చోట, లేకపోతే భూములు ఉన్న చోట కొంచెం మట్టి తీసి ఈ పువ్వులను అక్కడ పెట్టి మట్టి వేసేయండి. మీ కళ్ళను మీరే నమ్మలేరనమాట. అన్ని అద్భుతాలు జరుగుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మీ పంటలు చక్కగా పండుతాయి. అంత శక్తివంతమైన పరిహారం అనమాట. అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు, తరచుగా ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉన్నాయి అనేవాళ్ళు, మనశ్శాంతి లేదు అనేవాళ్ళు, ఆర్థికంగా చితికిపోయాము అనేవాళ్ళు ఈ తొమ్మిది రోజుల్లో మీరు ఈ పూజ చేసిన పువ్వులను, బిలవదళాలు కానీ పువ్వులను కానీ మీ పెరట్లో కానీ మీ ఇంట్లో ఉండే చెట్లు మొదట్లో కొంచెం మట్టి తీసి పెట్టండి. కొంచెమైనా పర్వాలేదు. ఇలా చేయటం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మనకున్న సమస్యలు ఇట్టే తొలగిపోతాయి. మాకు ఏమి కోరికలు లేవక్క, మేము నార్మల్గా పూజ చేసుకున్నాం అన్న వాళ్ళు ఆ పువ్వులను పారే నీటిలో వేసేయండి.
ఉదయం పూట చక్కగా ఫ్రూట్స్ తీసుకోండి ఏవైనా ఈ తొమ్మిది రోజుల్లో. రాత్రిపూట పూజ అయిపోయిన తర్వాత మీరు భోజనం చేయండి. nonveg తినకూడదు, ఇంట్లో వండకూడదు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చేయకూడదు. చక్కగా ఐదు రోజులు అయిపోయిన తర్వాత యథావిధిగా పూజ చేసుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు కింద పడుకోవటం మంచిది. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ముఖ్యంగా బెల్లంతో చేసిన పానకం, గుండ్రటి లడ్డూలను దానిమ్మ గింజల్లో కొంచెం తేనె వేసి కానీ, చిలకడ దుంపలు, చామదుంపలు కొంచెం ఉడికించి అమ్మకు నైవేద్యంగా పెట్టవచ్చు. లేదు అంటే కనీసం చిన్న బెల్లం ముక్కైనా పెట్టండి. లేదు అంటే ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ ని నైవేద్యంగా పెట్టండి. జీవితంలో ఎప్పుడు అన్నపానాదులకు లోటు లేకుండా ఉండటానికి, ఎప్పుడు మనము ఒకరికి ఇచ్చే విధంగా మనదే పై చేయి అయ్యే విధంగా ఉండటానికి, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండటానికి, సిరి సంపదలతో తొలతూగటానికి ఈ తొమ్మిది రోజులు మీరు అమ్మకు చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారి దగ్గర ఇలా నిత్యం దీపారాధన చేసుకోండి. మీకు జీవితంలో లోటు ఉండదు. ఎవరిని తిట్టడం కానీ దూషించటం కానీ చేయవద్దు. కుదిరితే మౌనంగా ఉండటానికి ట్రై చేయండి. ఈ తొమ్మిది రోజులు మీరు ఎంతో నిష్టగా నియమంగా ఉండండి. బ్రహ్మచర్యం పాటించాలి. అమ్మని ఎవరు పూజించాలి అక్క అంటే చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి ముతక, ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు, గర్భ గర్భిణీలు ఎవరైనా పూజించేసుకోవచ్చు. వైధవ్యంలో ఉన్నవాళ్ళైనా పూజ చేసుకోవచ్చు. మనకున్నంతలో అమ్మకు నిత్యం దీపారాధన చేసుకోండి. అమ్మ రూపాన్ని మనసులో నిలుపుకొని ప్రశాంతంగా ఉండండి. మీకు అన్నింటా విజయం చేకూరేలా అమ్మ చూస్తారు. వారాహి అమ్మని నమ్ముకున్న భక్తులకు అమ్మ ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటుంది. అమ్మ తన రక్షణ వలయంలో మన అందరినీ ఉంచి అమ్మ మనకు అన్నింటా విజయం చేకూరేలా చేస్తారు. కావున ఈ తొమ్మిది రోజులు చేయటానికి ట్రై చేయండి. లేదంటే ఒక్క రోజైనా పూజ చేసుకోవటానికి ట్రై చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.